కేంద్ర మంత్రి రాజ్‌నాథ్‌సింగ్‌తో సీఎం రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు. రక్షణ శాఖ భూముల బదలాయింపు, సైనిక స్కూల్ ఏర్పాటు వంటి అంశాలపై చర్చించారు సీఎం రేవంత్ రెడ్డి. గాంధీ సరోవర్ ప్రాజెక్టుకు 98.20 ఎకరాల రక్షణ శాఖ భూములు తెలంగాణ ప్రభుత్వానికి బదలాయించాలని విజ్ఞప్తి చేశారు. జాతీయ సమైక్యత, గాంధేయ విలువలకు సంకేతంగా గాంధీ సరోవర్ ప్రాజెక్టు నిలుస్తుందని కేంద్ర మంత్రికి తెలిపారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇక రాజ్‌నాథ్‌సింగ్‌తో భేటీ అనంతరం ఇతర కేంద్ర మంత్రులను కూడా కలవబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి. నిన్న కేంద్ర మంత్రులు గడ్కరీ, నిర్మలా సీతారామన్తో భేటీ అయ్యారు. కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీతో భేటీ అయిన సీఎం రేవంత్ తెలంగాణ పెండింగ్ ప్రాజెక్టులపై చర్చించారు. కేంద్ర ఆర్థిక మంత్రి సీతారామన్ను కలిసి ఆర్థిక సాయాన్ని కోరారు. రీజనల్ రింగ్ రోడ్డు నార్త్ పార్టుకు సంబంధించి 90% భూసేకరణ పూర్తయిందని, పనుల ప్రారంభానికి ఆర్థిక కేబినెట్ అనుమతులు ఇప్పించాలని గడ్కరీని కోరారు సీఎం రేవంత్ రెడ్డి. రాష్ట్ర ప్రభుత్వం సమర్పించిన డిపిఆర్కు అనుగుణంగా రీజనల్ రింగ్ రోడ్ సౌత్ పార్టుకు అనుమతులు ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. ఇక రావిర్యాల, ఆమన్గల్, మన్ననూర్ రహదారిని 4 వరుసల గ్రీన్ఫీల్డ్ రహదారిగా నిర్మించాలని విన్నవించారు. Mannanur Srisailam national highway 765 4 lane way elevated కారిడార్కు అనుమతించాలని కోరారు. హైదరాబాద్ మంచిర్యాల మధ్య నూతన గ్రీన్ఫీల్డ్ రహదారిని జాతీయ రహదారిగా మంజూరు చేయాలని, హైదరాబాద్ భారత ఫ్యూచర్ సిటీ నుంచి అమరావతి మీదుగా బందర్ పోర్టు వరకు 12 వరుసల గ్రీన్ఫీల్డ్ రహదారికి అనుమతి ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు సీఎం రేవంత్ రెడ్డి.